నిన్న రాత్రి కురిసినటువంటి అకాల వర్షానికి చాలా చోట్ల ధాన్యం మొత్తం కొట్టుకుపోయినట్టు కూడా మనకు అర్థమవుతుంది. అదేవిధంగా చూసుకుంటే అకాల వర్షం కారణంగా ఇప్పటి వరకు ధాన్యం అంతా తడుస్తుందని రైతులందరూ ఆందోళన చెందుతున్నారు. అదేవిధంగా చూసుకుంటే చాలా ప్రాంతాలలో కొనుగోలు కాక దూరం అయిపోతున్నటువంటి ధాన్యాన్ని, తడిసి ముద్దలైతున్న ధాన్యాన్ని చూసి రైతులందరూ ఘోష పెట్టుకుంటున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా చూసిన ఎవరైతే అన్నదాతలు ఉన్నారో ఈ ధాన్యం అంతా కొనుగోలు కాక రైతులను పట్టించుకునే నాదుడే లేదన్నట్టుగా ఈ ప్రభుత్వాలు వివరిస్తున్నాయని చెప్పి కూడా అదేవిధంగా తెలుస్తుంది. అదేవిధంగా చూసుకుంటే ఈ అకాల వర్షం కారణంగా నారాయణఖేడ్కు సంబంధించి కొన్ని చోట్ల సంజీరావుపేట, కల్హేర్, కిష్టాపూర్, ఇందిరానగర్, తుర్కాపల్లి, గంగాపూర్, బీబీ, నల్లవాగు అట్లాంటి సెంటర్లో కూడా చాలా చోట్ల ధాన్యం అంతా కూడా తడిసి ముద్ద అయినట్టు కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా చూసుకుంటే చాలా వర్షాకాలంలో మరి ఒక దిక్కు వీళ్ళకు రైతులకు ఏదైతే ఉందో ఆ రైతులకు కూడా ఈ ప్రభుత్వం ఒకవైపు నిర్లక్ష్యం చేస్తుందన్నట్టు కూడా మనకు అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇదే టైంలో ఎలక్షన్స్ రావడం వల్ల కూడా దీనివల్ల కూడా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. కొనుగోలు కేంద్రాలు ఉన్నా ధాన్యం తీసుకునే కొనుగోలు కేంద్రాలు ఉంటే సంచులు ఉంటే ధాన్యం కొనుక్కొనరు, కాంటా ఉండదు, కాంటా ఉంటే సంచులు ఉండవు. అదేవిధంగా కొనే నాదుడే లేదన్నట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా చూసుకుంటే కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం తీసుకొచ్చిన వారంతా 10 రోజులు అవుతున్నా కూడా అక్కడ కాంటా పెట్టే నాదుడే లేదన్నట్టుగా రైతులందరూ మొరబెట్టుకుంటున్నారు. అదేవిధంగా చూసుకుంటే నిర్లక్ష్యం చేస్తున్నారని రైతులు ఆగ్రహం చెందుతున్నారు. ఓసారి ధాన్యం తడిసిందని, మరోసారి ధాన్యం ఎండలేదని, ఇంకోసారి తాళ్ళు లేవని చెప్పి ఏదో ఒక సాకు చెప్పి ధాన్యాన్ని మొత్తం పట్టించుకునే నాదుడే లేదన్నట్టుగా ఉంటున్నారు. ఇదే విధంగా చూస్తే మరోవైపు ఎన్నికలు కూడా రైతులను నష్టాన్ని మరింత పెంచుతున్నాయి. అధికారులంతా పోలింగ్లో నిమగ్నమై ఉండడంతో రైతులందరినీ కొనుగోలు మరింత ఆలస్యమైందని రైతులందరూ ఆరోపిస్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే మనం ఒకసారి చూసుకోవచ్చు, చాలా చోట్ల కొనుగోలు కాని ధాన్యం తడిసి ముద్దలైపోతుంది. ఇలాంటి ధాన్యం చాలా చోట్ల మనం చూస్తున్నాము. కొనుగోలు చేసిన మిల్లర్లు మాత్రం నిరాకరిస్తుండ్రు. ఇప్పుడు ఈ ధాన్యం అంతా కొన్నా కానీ ఎవరైతే మిల్లర్లు ఉంటారో వాళ్ళందరూ కూడా నిరాకరిస్తున్నారు. ఈ ధాన్యాన్ని, తడిసిన ధాన్యాన్ని ఇంకా ఎండబెట్టుకొని రండి, లేదంటారా మాకు ఈ ధాన్యం అవసరం లేదు, దీన్ని మేము బియ్యం ఎలా చేయాలి అని చెప్పి నిరాకరిస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా చూసుకుంటే ఈ సంజీరావుపేట, కల్హేర్, కిష్టాపూర్ ఏవైతే ఈ విలేజ్లు ఉన్నాయో, ఇది ఉన్నాయో ఈ ఇందిరానగర్, తుర్కాపల్లి, గంగాపూర్, బీబీపేట్, నల్లవాగు, సిర్గూర్ సెంటర్లో తడిసిన ధాన్యాన్ని ఆగమాగమవుతున్నారు రైతులందరూ కూడా అని మనకు అర్థమవుతుంది. స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించినా కానీ ఇక్కడ అమలు కావడం లేదు. ధాన్యాన్ని కొనేందుకు అధికారులు ససమేరా అంటున్నారు, మళ్ళీ ఆరబెట్టి తీసుకురావాలని చెప్తున్నారు. అక్కడ ఒకే చోట రైతుల ఒత్తిడి తట్టుకోలేక కొనుగోలు చేస్తే ఆ ధాన్యాన్ని దించుకునేందుకు మిల్లర్లు నిరాకరిస్తున్నారు. అంటే కొన్ని చోట్ల కూడా ఇప్పుడు మనం చూసుకోవచ్చు, కొన్ని చోట్ల ధాన్యాన్ని కొనుక్కోండి అని చెప్పినా కానీ వాళ్ళు రైతు ఎవరైతే మిల్లర్లు ఉన్నారో వాళ్ళు మాత్రం నిరాకరిస్తున్నారంట. వాళ్ళకు ఇవి తడిసిన ధాన్యాన్ని తీసుకొని మేము ఏం చేయాలి అన్నట్టుగా కూడా వీళ్ళు చూస్తున్నట్టు కూడా మనకు అర్థమవుతుంది. రైతులకు ఏదైతే ఉందో ఈ వర్షాల కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోతున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. వరి ధాన్యమే కాదు, పలు చోట్ల అన్ని ధాన్యాలకు కూడా చాలా ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తున్నట్టు మనకు అర్థమైపోతుంది. ఇదే విధంగా చూసుకుంటే పంటలు చేతికొచ్చిన సమయంలో కురిసిన అకాల వర్షానికి రైతులు నిండా ముంచుతున్నాయి. పంటలు చేతికొచ్చినా కానీ ఏం లాభం లేకుండా పోతుంది, మొత్తం నిండా మునిగే పరిస్థితి వచ్చిందని చెప్పి రైతులందరూ ఘోష పడుతున్నారు. ఒక్కొక్కరు చూస్తే రైతులందరూ చాలా కంటతడి, వాళ్ళు ఇంత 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 చేసినా కానీ మాకు ఏం రాలేదు అనేది, వాళ్ళు పెట్టిన పెట్టుబడి కూడా తిరిగి రానంత వర్షాల కారణంగా రైతులు నష్టపోతున్నా ఈ ప్రభుత్వం మాత్రం వాళ్ళను పట్టించుకునే విధంగా లేనట్టు కూడా మనకు తెలుస్తుంది. మరింత నష్టం వచ్చేట్టుగా మనకు తెలుస్తుంది. ఈసారి ధాన్యం తడిసింది, మరోసారి ధాన్యం ఇట్లా ధాన్యం తడిసిందనో లేకపోతే మరోసారి ఇంకా ఏదో అని చెప్పి సాకులు చెప్తుంటే చాలా రైతులందరూ చాలా అఘోర పెడుతున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇదే విధంగా చూసుకుంటే ఇప్పటికే ప్రభుత్వం రైతు బంధు రాక కూడా ఆలస్యమవుతున్నందువలన రైతులందరూ చాలా ఇబ్బంది పడుతుర్రు. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు ధాన్యం అమ్ముకున్న డబ్బులు కూడా ధాన్యం అమ్మినాక 10 రోజులకు 15 రోజులు అవుతున్నా ఇంకా వాళ్ళ అకౌంట్లో ధాన్యం ఏదైతే ప్రభుత్వం కొంటుంది, వరి ధాన్యాన్ని అంతా కూడా రైతులు అమ్ముతున్నప్పుడు ప్రభుత్వం కొంటుంది కదా, ఆ ధాన్యంకు సంబంధించినటువంటి పైసలు కూడా ఇంకా రాలేవని చెప్పి 10-15 రోజులు అవుతున్నా ఇంతవరకు మా డబ్బులు రాలేవని చెప్పి కూడా రైతులు గగ్గోల పడుతున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇంత నష్టం జరుగుతున్న రైతులను పట్టించుకునే నాదుడే లేదన్నట్టుగా ప్రభుత్వాలు వివరిస్తున్నాయన్నట్టు కూడా మనకు ఇకనైనా CM రేవంత్ రెడ్డి కానీ లేదంటే ప్రభుత్వం ఇక్కడ ఉన్న అధికారులందరూ కూడా కొంచెం వాళ్ళు కొంచెం దృష్టి ఉంచి కొంచెం రైతుల మీద కొంచెం కనికరించో లేక ఇంకేదైనా చేసైనా ఈ రైతులకు సంబంధించి ఈ తడిసిన ధాన్యాన్ని అంతా కొంటే రైతులందరికీ చాలా మేలు చేసిన వారు అవుతారని కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో అకాల వర్షాలకు తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించినా ఎక్కడా అమలు కావడం లేదు. తడిసిన ధాన్యాన్ని కొనేందుకు అధికారులు ససేమిరా అంటున్నారు. మళ్లీ ఆరబెట్టి తీసుకురావాలని చెప్తున్నారు. ఎక్కడో ఒక చోట రైతుల ఒత్తిడి తట్టుకోలేక కొనుగోలు చేస్తే ఆ ధాన్యాన్ని దించుకునేందుకు మిల్లర్లు నిరాకరిస్తున్నారు. ఈ తడిసిన ధాన్యం తామేం చేసుకుంటామని, తిరిగి బియ్యం ఏ విధంగా ఇవ్వాలని ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలో సాక్షాత్తు ముఖ్యమంత్రి మాటకే దిక్కులేదనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఓవైపు అకాల వర్షాలు రైతులపై పగబడితే మరోవైపు ప్రభుత్వ నిర్లక్ష్యం వారికి మరింత నష్టం చేస్తుందనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పంట చేతికొచ్చే సమయంలో కురిసిన అకాల వర్షాలు రైతులను నిండా ముంచాయి. చేతికొచ్చిన మిగిలిన పంటతోనైనా పెట్టుబడి వస్తుందనుకున్న రైతులకు ప్రభుత్వం నుంచి నిరాశ ఎదురవుతుంది. ధాన్యం కొనుగోలులో ప్రభుత్వ నిర్లక్ష్యం రైతుల కష్టాలను, నష్టాలను మరింత పెంచుతున్నాయనే విమర్శలున్నాయి. కొనుగోలు కేంద్రంలోకి ధాన్యం తీసుకొచ్చి వారం 10 రోజులవుతున్నా కాంటా పెట్టకుండా నిర్లక్ష్యం చేస్తున్నారని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
తాండా గ్రామ పంచాయతీ, ఇది మాడి కలేర్ మండల్. అంటే మేము వరి కోసి ఒక నెల రోజులు అయింది సార్. ఇక్కడ మాకు ఇక్కడ జరగడం న్యాయం జరగడం లేదు. ఇక్కడ ఉన్న సంచులన్నీ మొత్తం తడిసిపోయినాయి. ఎంత కప్పినా కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. ఇక్కడ మనం అన్నిట్లా చెప్తే కూడా ఎవరు ఎన్నుకోవడం లేదు. పార్టీషన్లో ఎవరెవరు అనుకుంటున్నారో ఏమో జరిగిన నిన్న 5 రోజుల నింపి సంచులు లారీ పంపడం లేదు, లారీ రావడం లేదు. ఇక్కడ వచ్చి చూడడం ఎవరైతే ఏ రైతు ఏ కార్యదర్శులు కూడా వచ్చి చూడడం లేదు. బాబు ఎట్లా నింపుతుర్రు, ఎట్లా ఏం చేస్తుర్రు, ఎక్కడ ఏం చేస్తుర్రు అని అడగడం ఎవరైతే లేరు.
ఉన్న రైతులన్నీ మొత్తం సార్ మొలకలు వస్తున్నాయి సార్. ఇది అయితే పరిస్థితి బాగా బాగా లేదు. అందుకే మేము కూడా అంటున్నాం సార్, ఇక్కడ లారీ పంపాలని కూడా అంటున్నాము. మేము చాలా మరి గౌరవంగా అంటున్నాం సార్. అభ్యర్థి మీరు కూడా ఆ పెద్ద నాయకులని మా మీద కొంచెం చర్చ తీసుకోవాలని కూడా అంటున్నాం సార్.
నా పేరు శంకరు. ఇప్పుడు 25 రోజుల అడ్లు వరి కోసి ఇప్పుడు సంచులు ఉంటే అమలు లేరు, అమలు ఉంటే లారీలు లేవు. ఇప్పుడు నింపిన వాటికి లారీలు లేవు, నింపిన వాటికి సంచులు లేవు, బారదాం లేదు. మరి ఇక గవర్నమెంట్ తోలుతలేదు, ఓడగొట్టలేదు పని. ఇది ఇప్పుడు 20-25 రోజులే కోసి మరి ఇప్పుడు ఇట్లనే తడుచుకుంటూ పోతే ఇది మరి ఇంకొక వాన పడంటే ఇది వేస్ట్ అయిపోతుంది, ఏం పనికి రాదు ఇది. ఎట్లనే చేసి గవర్నమెంట్ జర దీనికి
20-25 దినాలు ఆయా సారు కోసి. ఇప్పుడు దాకా ఇప్పుడు మొత్తం ఏడ ఏడ తడిసిపోయింది. హమాలు లేరు, జోకేటోళ్ళు లేరు, వాళ్ళకు సంచులు లేవు. ఎట్లా?